హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చక్కెర పొంగలిని తయారు చేసుకోవచ్చు. చక్కెర పొంగలి గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని పావు కప్పు పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 10 నిమిషాల సేపు అంత బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఇలా కొంచెం కలర్ వచ్చాక ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. తర్వాత ఈ రైస్ని పెసరపప్పుని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు రైస్ కలిపి 1 కప్పు కాబట్టి 2 కప్పులు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. బియ్యాన్ని నానబెట్టకూడదు, నానబెడితే అన్నం చెదురుగా అవుతుంది. తర్వాత హై ఫ్లేమ్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికిస్తే బియ్యం మెత్తగా ఉడకదు. తర్వాత పాకం కోసం ఒక ప్యాన్ తీసుకొని ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. చక్కెర పొంగలి చేస్తున్నాం కాబట్టి చక్కెర ఎక్కువగా తీసుకున్నాను. మీరు కావాలంటే బెల్లం ఎక్కువగా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి పంచదార బెల్లంని అంత బాగా కరిగించుకోవాలి. పాకం మరి ముదురు పాకం కంటే కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇలా స్టిక్కీ కన్సిస్టెన్సీలోకి రావాలి. తర్వాత కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక మూత తీసి ఈ పాకంని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసి వేసుకోవచ్చు. రైస్ అనేది ఇలా పలుకుగా ఉడికించుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ పాకం అంతా పీల్చుకునేలాగా ఉడికించుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దగ్గర పడిన అన్నంలోకి వేసి అంత బాగా కలపాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ చక్కెర పొంగలికి నెయ్యి ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 3 లేదా 4 నిమిషాల సేపు అంత బాగా ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత శనగపప్పు అంతా పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ. చాలా తక్కువ టైంలోనే 10 లేదా 15 నిమిషాల్లోనే ఈ చక్కెర పొంగలిని తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.